అందరికీ నమస్కారం. నిన్ననే కూటమి ప్రభుత్వం ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనులు చేసిన వారికి రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో ట్వంటీ వన్ పర్సెంట్ కానీ సిక్స్ పర్సెంట్ కానీ, అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఏదైతే అడ్డగోలు జీవో మూడు వందల యాభై ఇచ్చి ఏడు వేల ఏడు వందల ఎనభై రెండు పనులకు మరి విజిలెన్స్ చేసినటువంటి దానికి సంబంధించి జీవో నెంబర్ ఆరు వందల నలభై ఆరు దీని ద్వారా నిన్న రాష్ట్ర ప్రభుత్వం మూడు వందల ముప్పై ఒక్క కోట్లు కేటాయించడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మాత్యులు శ్రీ డిప్యూటీ సీఎం గారైనటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, మా యువ నాయకులు విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారికి, అదేవిధంగా అధికారులకు కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలని ఈ రోజున మరి ఏదైతే నరేగా ఫిర్యాదుల విభాగం తరపున ఈ రాష్ట్రంలో పనులు చేసినటువంటి వారి తరపున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మీకు తెలుసు, ఆనాడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన చాలా పెద్ద ఎత్తున ఎంజీఎన్ఆర్జీఎస్లో పనులు చేస్తే ఆ తరువాత వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం ఆనాడు కేంద్రం రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పంపితే ఎన్నికలు కూడా రావటం వల్ల ఆ నిధులు ఆగిపోతే ఆనాడు మరి ప్రతిపక్ష నేతగా ఉండి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి ఆనాడు గాంధీజీ గలగన్న గ్రామ స్వరాజ్యం కోసం కొంతమంది సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, చిన్న చిన్న కాంట్రాక్టర్లు కావచ్చు, అదేవిధంగా గ్రామ అభివృద్ధి కమిటీలు కావచ్చు, చాలా పెద్ద ఎత్తున సిమెంట్ రోడ్లు కానీ, సంపత్ తయారీ కేంద్రాలు కానీ, అంగన్వాడీ బిల్డింగ్లు కానీ, నీటి సంరక్షణ పనులు కానీ చాలా పెద్ద ఎత్తున చేస్తే ఆ డబ్బులు వస్తే ఆ డబ్బుల్ని ఆనాటి ప్రభుత్వంలో జరిగినాయి అని చెప్పి ఆ నిధుల్ని దారి మళ్లించడం జరిగింది. ఆ నిధులను ఆ రోజు నవరత్నాలకు మళ్ళిచ్చారు.
పనులు చేసినటువంటి వారు ఐదు సంవత్సరాలుగా ఒక్క రూపాయి ఇవ్వకపోవటం వల్ల ఆనాడు దాదాపుగా యాభై మంది కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకునే నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, కొన్ని వేల మంది అప్పులు తీర్చలేక కుదువలు పెట్టుకుని తమ పొలాలు అమ్ముకుని ఇళ్ళు అమ్ముకుని నానా ఇబ్బందులు పడ్డారు. దీనికి ప్రధానంగా యాభై మంది చనిపోవటానికి కానీ ఇన్ని కష్టాలకు పడటానికి కానీ జగన్మోహన్ రెడ్డి కారణం అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉందో ఆ పథకం నిధులన్నీ కూడా సెంటు పట్టా మెరక పేరుతో ఆనాడు ఉన్నటువంటి మంత్రులు కానీ పార్లమెంటు సభ్యులు కానీ వైసీపీ ముఠా దోపిడీ చేశారు. పార్లమెంట్ సాక్షిగా ఆనాడు పార్లమెంట్లో చెప్పారు, దేశంలోనే ఉపాధి హామీ పథకం నిధులు దుర్వినియోగమైన రాష్ట్రం నెంబర్ వన్ స్థానంలో ఉండాది వైసీపీ ప్రభుత్వం అని చెప్పి ఆనాడు పార్లమెంటు సాక్షిగా చెప్పారు. కానీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన ఆనాడు నారా లోకేష్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉండి ఆనాడు కేంద్ర ప్రభుత్వం చెప్పింది, నరేంద్ర మోడీ గారు ఒక్క సంవత్సరం ఈ భారతదేశంలో పదివేల కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేయమంటే ఆనాడు నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఒక్క సంవత్సరంలోనే పన్నెండు వేల కిలోమీటర్లు వేయటమే కాకుండా ఐదు సంవత్సరాల్లో ఆరు వేల నూట తొంభై నాలుగు కోట్లు ఖర్చు పెట్టి ఇరవై ఏడు వేల కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేసినటువంటి ఏకైక ప్రభుత్వం ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం. అంతేకాదు, భారతదేశంలో మొట్టమొదటిసారిగా టోటల్ గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ టోటల్ ఎల్ఈడి సిస్టాన్ని తీసుకొచ్చినటువంటి రాష్ట్రం ఇరవై ఏడు లక్షల ఎల్ఈడి బల్బులేసి దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టడం జరిగింది. ఆ రోజున దాదాపుగా రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టి ఇరవై రెండు వేల రెండు వందల ఎనభై మూడు కిలోమీటర్ల బీటీ రోడ్స్ వేసాం. ప్రతి గ్రామ పంచాయతీకి చెత్త నుండి సంపద తయారీ కేంద్రాన్ని తీసుకొచ్చాం. ప్రతి గ్రామ పంచాయతీలో కూడా మరి పెద్ద ఎత్తున నీటి కుంటలు తీసుకొచ్చాం. అంగన్వాడీ బిల్డింగ్లు నిర్మాణం చేశాం. అదేవిధంగా పార్కులు నిర్మాణం చేశాం. ఆ రోజు దేశంలో ఉపాధి హామీ నెంబర్ వన్ స్థానం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన తెలుగుదేశం ప్రభుత్వం అని కూడా మేము తెలియజేస్తున్నాం. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవినీతిలో నెంబర్ వన్ స్థానానికి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ బృందం తీసుకెళ్లారని తెలియజేస్తున్నా. దానికి మరి ఆ రోజు చూసుకున్నట్టయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన బడ్జెట్లో డెబ్బై ఏడు వేల నూట తొంభై కోట్ల రూపాయలు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో కేటాయించి తొంభై మూడు వేల ఐదు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం ఆనాడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన. కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన అరవై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు కేటాయించి యాభై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. ఇంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి, గ్రామీణ ప్రాంతాలనే సర్వనాశనం చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. అంతేకాదు, ఆనాడు గ్రామ పంచాయతీలకు మరి ఇవన్నీ కూడా ఇన్ని బాధలు, ఇన్ని కష్టాలు, ఇంతమంది చనిపోతే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభు ఈ పార్టీ కార్యాలయంలో నరేగా ఫిర్యాదుల విభాగాన్ని ఏర్పాటు చేసి పెండింగ్ బిల్లుల కోసం పోరాటం చేయాలని చెప్పి ఆ రోజున మాతో పాటు మా ముగ్గురితో పాటు మరి బీదా రవిచంద్ర గారు, కోన రవికుమార్ గారు వీళ్ళందరూ ఒక టీంగా పెట్టి మేము పెద్ద ఎత్తున పోరాటం చేస్తే కోర్టు నుంచి ఆ రోజున నాలుగు వేల కోట్ల రూపాయలు కూడా మరి కేసులేసి మరి తేవటం జరిగింది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మూడు వందల ముప్పై ఒక్క కోట్లు విడుదల చేసినటువంటి సందర్భంలో వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గ్రామ పంచాయతీల విషయంలో చూసుకున్నట్టయితే ఆనాడు బ్రహ్మాండంగా పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం హయాంలో అభివృద్ధి చేస్తే మరి వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా పదమూడు వేల కోట్ల రూపాయల నిధులని దారి మళ్ళిచ్చారు. పదమూడు వేల కోట్ల రూపాయలు పంచాయతీలకు రావాల్సినటువంటి నిధుల్ని మరి దారి మళ్ళించడం జరిగింది. కానీ ఆనాడు మరి ఈ నిధుల దుర్వినియోగం మీద కానివ్వండి, మరి ఈ దారి మళ్లింపు మీద కానివ్వండి, స్థానిక సంస్థల రథసారథి బాబు రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వంలో చాలా పెద్ద ఎత్తున మరి ఆనాడు వాళ్ళు సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా పోరాటం చేసిన సంగతి మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ మళ్ళీ చూడండి, ఆ రోజున ఆ ప్రభుత్వం పదమూడు వేల కోట్లు దారి మళ్లిస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రి గౌరవ పవన్ కళ్యాణ్ గారు పద్నాలుగు వందల యాభై రెండు కోట్ల రూపాయలు పంచాయతీలకు విడుదల చేశారని చెప్పి గర్వంగా తెలియజేస్తున్నా. ఆనాడు మరి ఈ రోజున ఈ వ్యవస్థలో ఉన్నటువంటి స్థానిక సంస్థల వ్యవస్థలో ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు అత్యధిక శాతం వైసీపీ వాళ్లే ఉండారు. తలలు పట్టుకున్నారు, ఎందుకు గెలిచామని బాధపడ్డారు. ఇవాళ సంతోషపడతా ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు నిధులు ఇచ్చారు. ఇవాళ మరి ఏదైతే ఈ ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో ఇవాళ పల్లె పండుగ చేస్తా ఉన్నాం. ఇవాళ చూడండి, బహుశా మరి స్వతంత్రం వచ్చిన తర్వాత మరి జనవరి నాటికి మరి ఏదైతే పల్లె పండుగ ఉందో మరి పల్లె పండుగకి దాదాపుగా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మూడు వేల కిలోమీటర్ల సిమెంట్ రోడ్లని ముప్పై వేల పనులతో రేపు దిగ్విజయంగా పూర్తి చేయబోతున్నామని కూడా గర్వంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఏదైతే మరి పల్లెలు ఉండయో పల్లె సేవ చేస్తే పరమాత్మ సేవ చేసినట్టు, పల్లె సేవ చేస్తే తల్లి సేవ చేసిన నమ్మినటువంటి ఈ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు ఇవాళ చాలా పెద్ద ఎత్తున ఈ రోజున సీసీ రోడ్లు తీసుకున్నారు. అంతేకాకుండా ఐదు వందల యాభై ఐదు వందల కిలోమీటర్లు బీటీ రోడ్లు నిర్మాణం చేపడతా ఉన్నారు. ఇరవై ఐదు వేల గోకులాల నిర్మాణం చేస్తా ఉన్నారు. ఎనిమిది లక్షల కుటుంబాలకి వంద రోజులు మరి పని కల్పించబోతా ఉన్నారు. మరి పదివేల ఎకరాల్లో నీటి సంరక్షణ పనుల్ని ఇవాళ మనం చేపట్టబోతా ఉన్నాం. మరి ఇంత పెద్ద ఎత్తున ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఉండటమే కాకుండా పంచాయతీ పంచాయతీరాజ్ శాఖకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి పదహారు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల నిధులను ఇవాళ కేటాయించటం అంటే గ్రామసీమల పట్ల, పల్లె ప్రాంతాల పట్ల గాంధీజీ కలగన గ్రామ స్వరాజ్యాన్ని నెరవేర్చాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ఇవాళ ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఈ ప్రభుత్వం నిధులు కేటాయిస్తూ ఉంది. గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో మనం చూసాం, ఎక్కడ చూసినా గోట్లు, ఎక్కడ చూసినా గోతులు రోడ్లు, ఎక్కడా రోడ్డులు లేవు. ఆ గోతుల్లో పడి కూడా చాలామంది చనిపోయినటువంటి పరిస్థితుల్ని ఆనాడు మనం చూసాం. మళ్ళీ వాళ్ళన్నీ కూడా మనం బాగు చేసుకుంటా ఉన్నాం. అవన్నీ కూడా ఇవాళ ఇవాళ ఎన్డీఏ కూటమి రిపేర్ చేస్తూ ఉంది. కాబట్టి ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒకటే తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ పంచాయతీరాజ్ శాఖ ఐదు సంవత్సరాల్లో మరి బా బహుశా భారతదేశ చరిత్రలో మళ్ళీ నెంబర్ వన్ స్థానానికి వెళ్ళబోతుందని చెప్పి సగర్వంగా మనవి చేసుకుంటూ, ఎవరైతే ఉపాధి హామీ పథకంలో పనులు చేసిన పద్నాలుగు పంతొమ్మిది మధ్యన ఎవరైతే పనిచేశారో వాళ్ళందరికీ ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ప్రతి ఒక్క రూపాయిని మీకు మేము ఇప్పించే బాధ్యత మేం తీసుకుంటానని చెప్పి ఆ రోజున ఆయన చెప్పారు. ప్రతి ఒక్క రూపాయి వడ్డీతో సహా అని చెప్పారు. ఈ రోజున పది శాతం వడ్డీని కూడా ఇవాళని కూడా ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటాం చాలా హర్షణీయం. స్వాగతిస్తూ భవిష్యత్తులో మరి నరేగా పథకంలో ఎలాంటి కార్యక్రమం ఉండా కూడా మేము ముగ్గురం కూడా పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకుని మేము ఏదైతే టీం పనిచేసామో, బీదా రవిచంద్ర గారు, కోన రవికుమార్ గారు, మా టీం ఏదైతే ఉందో ఆ పూర్తిగా ప్రతి ఒక్క రూపాయి ఎవరైతే పనులు చేశారో వాళ్ళందరూ మరి వాళ్ళకు వచ్చే విధంగా మరి వచ్చే వరకు కూడా మేము మీ తరపున మీ పక్షాన ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరొకసారి ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.